అండి నమస్తే గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నా దగ్గర చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటు నన్ను సపోర్ట్ చేయండి అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండితెరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉండేటటువంటి బంగారం ధరలు చూసినట్టయితే ఈ రోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈ రోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష మూడు వేల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ ఈ సండే రోజున ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి ఇంకా స్వచ్ఛమైన పేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల ఈరోజు మనకి ఒక లక్ష నలభై వేల నాలుగు వందల అరవై రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పద్నాలుగు వేల నలభై ఆరు రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో ఈరోజు అయితే మనకి ఎటువంటి మార్పు లేదు ఈరోజు ఇప్పటికీ బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఏంటో చూసేస్తాం కదా ఇంకా వెండి విషయానికి అయితే వచ్చేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఇంకా స్థిరంగానే ఉన్నాయి సో చూశారు కదా ఈ సండే రోజున ఈ రెండు రాష్ట్రాల్లో పండుగ ముందు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ సండే